నేను భరించలేని మొత్తం నువ్వు ఎవరి దగ్గర నుంచి భరించమని చెప్తున్నావు? వాళ్ళకి ఎవరు భరించమని చెప్తున్నావు? అతను క్వశ్చన్లోనే, అతను జవాబులోనే నీకు ఆన్సర్ కూడా ఉంది, మనకు కావాల్సిన ఆన్సర్ కూడా ఉంది. కేంద్రం సూచించినప్పుడే మేము తిరస్కరించినాం కదా, మా రాష్ట్రంలో కుదరదు అని అప్పుడే చెప్పేసాం, చెప్పేసి అమలు చేసాం మనం. అందుకే ఇంకో మోడల్ తెచ్చాం. పేద విద్యార్థి పదిహేను వేల రూపాయలు కడితే చాలు అతను సంవత్సరానికి. మధ్యతరగతి కుటుంబం చదవాలి అని అనుకుంటే పదిహేను లక్షలు కడితే చాలు. ఎన్ఆర్ఐ ఎవరైనా వస్తే ఇరవై లక్షలు కట్టండి, వీళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్, వాళ్ళకి thirty five percent, fifteen percent. దాన్నే కాదన్నటువంటి ప్రభుత్వం ఆనాటి ఆనాడు అపోజిషన్, ఈనాడు రూలింగ్లో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అదే మళ్ళీ అమలు చేస్తుంటే ఎలా? అంతకంటే ఘోరంగా అనుసరిస్తుంటే ఎలా? అది తప్పని చెప్పినటువంటి వాళ్ళు మళ్ళీ ఇది అనుసరిస్తే ఎలా? అందుకోసం కాంట్రడిక్షన్ ఇదంతా. అంత కన్ఫ్యూజన్ అవసరం లేదు. మనకి ఏ గ్రామంలో చూసినా దోచేస్తున్నారు. ఆరోగ్యంతో కుటుంబాలు కుదేలైపోతున్నాయి. ఎవరింటికి వెళ్ళినా తలపట్టుకుంటున్నారంటే వాళ్ళకి మిగతా సమస్యలు లేవు. ఒక ఆరోగ్యం దగ్గర దోపిడీనే ఇప్పుడు ఈ సమాజంలో మనం ప్రభుత్వాలు ఎవరు నిరోధించలేకపోతున్నాం. అర్జెంటుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని అడ్రస్ చేయకపోతే సామాన్యమైన కుటుంబాలు రాష్ట్రంలో మరి మిగలరు, దెబ్బతింటారు. దానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి నిర్ణయం మరీ ప్రమాదం ఇది.